హాయ్ హలో అందరికీ. దీపావళి అయితే మా ఇంట్లో చేసుకుంటున్నాము ఈరోజు. పిల్లలు అయితే ఎవరు లేరు. చిన్న పాప రాలే, పెద్ద సాయి ప్రసన్న కూడా రాలే. కొడుకు పోయిండు అత్తగారింటికి. మేమిద్దరే ఉన్నాం ఇంట్లో.
ఇక్కడైతే దేవుడి కోసం పాలైతే మరగబెట్టుకుంటున్నాం. మేమైతే పేనీలు ప్రిపేర్ చేస్తున్నాము. ప్రతి దీపావళికి అయితే పేనీలే వేసుకుంటాం మేము దేవుడికి నైవేద్యానికి. మీ సైడ్ పేనీలకి ఏమంటారు? మీరు కూడా దీపావళికి దేవుడికి నైవేద్యం పేనీలే ఎక్కిస్తారా? పేనీలకి మీరు ఏమంటారు? ఏ కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇక్కడ చక్కగా అయితే పూజ చేసేసుకుంటున్నా. నాకు పూజలు అంటే చాలా ఇష్టం. ఇక్కడ లక్ష్మీదేవికి ప్రతి దీపావళికి లక్ష్మీదేవికి పూజిస్తాను. శ్రావణ మాసం, కార్తీక మాసం ఎప్పుడెప్పుడు వస్తుందని నేను ఎదురు చూస్తూ ఉంటా. ప్రతిరోజు అయితే నేను 10 లోపలనైతే దీపం పెట్టేసుకుంటా. సర్వమంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. దివాళీ స్పెషల్ అయితే మేము స్వీట్ చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టుకున్నాము. మేము కూడా టేస్ట్ చేసి చూస్తున్నాం. బాగుంది, అబ్బో చాలా టేస్ట్ ఉంది.
దీపావళి స్పెషల్ స్వీట్ ఇది పేని. ఈ ఒకరోజు దీపావళి రోజే తింటారు ఇది.
మిగతా రోజులు తినరు. ఎందుకు తినారో మీరు కామెంట్లో చెప్పండి. మీరు తింటారా రోజు? మా ఇంటికి అతిథులు వచ్చిండ్రు దీపావళికి, వాళ్ళకి ఇస్తున్నాం మేము. ఈ పిల్లలు ఎవరనేసి మీకు డౌట్ రావచ్చు. మా రెంటర్స్ వీళ్ళు పైన పెంట్ హౌస్లో ఉంటారు. మా పిల్లలాగా వీళ్ళు, మా పిల్లలు ఎవరింట్లో వాళ్ళు.
సూపర్.
సాయంత్రం అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ స్నానం చేసి ఇక దేవుడికి దీపాలు పెట్టేసి ఇక మళ్ళీ దీపాల కోసం మేమైతే ఇక్కడైతే పూలతో మేమైతే చక్కగా మంచిగా రెడీ చేసుకుంటున్నాము. మా వారు నేనైతే దీపాలన్నీ వెలిగించి మంచిగా చక్కగా ఇంటి ముందు అయితే ఇలా పెట్టేసుకుంటున్నాం. మా పిల్లలు అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు దీపాలు పెట్టుకోవడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఉండిపోయినారు. ఇక మా ఇంటికి రాలేదు. మేమిద్దరమే మా ఇంట్లో దీపాలు పెట్టుకుంటున్నాము. మా అబ్బాయి కూడా వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్ళిపోయిండు పండుగ. మా చిట్టి తల్లి కూడా రాలే, మా టైగర్ బాబు కూడా రాలే. మాకు బోర్ కొడుతుంది పండుగ అనేది. ఎక్కువగా అయితే హైదరాబాద్లోనే ఉంటాం మేము, ఊరికి వెళ్ళలేకపోయినాం. అందుకే హైదరాబాద్లోనే దీపాలు పెట్టుకుంటున్నాము. దీపాలన్నీ వెలిగించుకొని ఇట్లా గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో దీపాలు పెట్టడానికి మా రెంటర్సే ఉండే మాకు వీడియోస్ ఫొటోస్ తీయడానికి తోనైతే ఈ దీపావళి సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మేము పటాకులు కూడా ఎక్కువ తెచ్చుకోలేదు, ఎందుకంటే మా పిల్లలు రానందుకు. మాకు పటాకులు అంటే భయము. కేర్ గురించి మీరు చాలామంది అడుగుతున్నారు కదా, కామెంట్లో కూడా అడుగుతున్నారు కదా. ఇంతకు అంత మొటిమలు ఉంటుండే, కళ్ళ కింద అంత నల్ల మచ్చలు ఉంటుండే, మొత్తం ముడతల్లాగా ఉంటుండే. చాలా ఇప్పుడు ఈ విధంగా ఎట్లా మారిందంటే, ఒక 3 నెలల ముందైతే ఒక ఫంక్షన్కి వెళ్ళిన నా ఫ్రెండ్ అక్కడ కలిసింది. నీ ముఖం ఏందంతా ముడతల్లాగా మొటిమల్లాగా ఉందని అనేసింది. ఇక అబ్బా ఏం వాడాలి అని అంటే ఒక ప్రోడక్ట్ చెప్తా, ఆ ప్రోడక్ట్ వాడు అని చెప్పింది. అదే క్యూర్ స్కిన్ కిట్టు. ఇది వాడుతున్నా అప్పటి నుంచి నాకంతా నా ముఖం అంతా చాలా ఇవన్నీ నల్ల మచ్చలు ముడతలు రావడము, బొట్టుమేలు తగ్గడము చాలా బాగుంది ఇది. ఇది ఎలా కొనుక్కున్నా అంటే క్యూర్ స్కిన్ వాళ్ళ యాప్ డౌన్లోడ్ చేసుకున్నా. ఆ యాప్లో అయితే స్వయంగా డాక్టర్లే మనతోని మాట్లాడతారు. ప్రాబ్లమ్లు కూడా వాళ్ళకి చెప్పాలి మనము. ఏ స్కిన్కి ఏ ఏ ప్రోడక్ట్ అయితే బాగుంటుందో వాళ్ళు డాక్టర్లు అయితే ఖచ్చితంగా పంపిస్తారు. క్వశ్చన్స్ అడుగుతారు, ఆ క్వశ్చన్స్ కూడా కరెక్ట్ మనం ఆన్సర్ ఇవ్వాలి డాక్టర్లకి. మన స్కిన్కి బెస్ట్ బెస్ట్ ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో అదైతే మనకు వాళ్ళు పంపిస్తారు. ఆయిల్ స్కిన్ అయినా, డ్రై స్కిన్ అయినా, ఎలాంటి స్కిన్ అయినా వాళ్ళు మంచి ఈ ప్రోడక్ట్ అనే కాదు, వేరే ప్రోడక్ట్ అయినా మీకు పంపిస్తారు. బాక్స్లో అయితే ఎన్ని ప్రోడక్ట్లు వచ్చినాయో చూపిస్తా. ఫస్ట్ అయితే ఇది ఫేస్ వాష్, ఇదైతే ఫేస్ క్రీమ్, ఇది కూడా జెల్, ఇది సన్ స్క్రీన్ ఫేస్, ఇది కూడా పంపించారు క్యాప్సూల్. ఇదంతా ప్రోడక్ట్ వచ్చేసి నాకైతే 2200 అయితే పడింది. 1700లో కూడా ఒక కిట్ ఉంటుంది, కానీ అదంతా రిజల్ట్ కనిపించదు. ఈ ప్రోడక్ట్ వాడుతుంటేనే మధ్యలో రిజల్ట్ ఎంతవరకు వచ్చింది అనేది డాక్టర్ కూడా మనకి చెక్ చేస్తుంటారు. ఆ చెకప్ కూడా మనం అటెండ్ కావాలి. ఈ ప్రోడక్ట్ బాగాలేదనుకో వేరే ప్రోడక్ట్ కూడా మీకు పంపిస్తారు. చెకప్కి అయితే డబ్బులు కట్టని అవసరం లేదు, ఫ్రీ చెకపే. మనం హాస్పిటల్కి వెళ్ళి లైన్లో నించొని డాక్టర్ ఫీజు కట్టి అవన్నీ అవసరం లేదు. ఈ యాప్ ఇంట్లో కూర్చొని ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇండియాలో టాప్ డాక్టర్లతోని మాట్లాడి మన సమస్యకి పరిష్కారం తెలుసుకోవచ్చు. డాక్టర్లు మంచి మంచి ట్రీట్మెంట్ అయితే ఇస్తారు మనకి. వీళ్ళ దగ్గర ఫేస్కి ట్రీట్మెంటే కాదు, హెయిర్కి కూడా ట్రీట్మెంట్ చేస్తారు. అయితే క్యూర్ స్కిన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Coupon code NAYAK100 use చేస్తే కనుక 100 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. నేను ఈ సన్ స్క్రీన్ అయితే పెట్టుకుంటున్నా, యూజ్ చేస్తున్నా. రోజు అప్లై చేసుకుంటే మన మొహం కూడా నీట్గా మంచి బాగుంటుంది. మెయిన్గా చెప్పాలనుకుంటే ట్యాన్ అనేది కూడా పోతుంది, నీట్గా అవుతుంది మొహం. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే కింద లింక్ ఇస్తా, కావాలనుకుంటే ఆ లింక్ ఫాలో కావండి. హాయ్ గాయ్స్, ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరు ఎలా జరుపుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. మేమైతే ఇలా జరుపుకుంటున్నాము. చెప్పు నువ్వు కూడా.
ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఇక్కడ
ఏ.
మళ్ళీ.
रेडी जाओ। भुजचक्र सळगाव।
నేనైతే ఇలా కోరుకుంటున్నా, ఆ లక్ష్మీదేవి దీవెనలు కూడా మీ పైన ఉండాలని. ఇలా రెడీ అయినా, రెడ్ సారీ కట్టుకున్నా, ఎలా అనిపిస్తున్నానో కామెంట్లో చెప్పండి. నా వాయిస్ ఇలా రావడం, ఇంకా జలుబు నాకు తగ్గలేదు. దీపావళి మీరు ఎలా జరుపుకున్నారనేది కూడా కామెంట్లో చెప్పండి. ఎవరు లేనందుకు మాకు బోర్ అయితే అనిపించింది, కానీ మేమిద్దరం బాగా కీచులాడుకుంటా, లొల్లి పెట్టుకుంటా పనులు అయితే చేసుకున్నాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.